అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వెల్లుల్లి రైస్ అండి. ఇది చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ సీజన్కి అయితే, రైనీ సీజన్కి చాలా బెస్ట్ ఫుడ్ అండి ఇది. దీనికోసం ఒక గుప్పెడు వెల్లుల్లిని పాయలు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను కారము, కొంచెం ఉప్పు టేస్ట్ తగ్గట్టు వేసుకోవటమే. ఉప్పు కారం తగ్గించేసుకున్న బాగానే ఉంటుంది. ఇంక ఈ విధంగా కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇట్లా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇంకా రైస్ కొంచెం ఉడికిచ్చి పెట్టుకుంటే, రైస్ కనుక ముందు ఉడికిచ్చి పెట్టుకున్నామంటే 5 నిమిషాలు అయిపోద్దండి ఇది. రైస్ని కొంచెం పొడి పొడిగా చల్లార్చి పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకున్నా. ఈ వెల్లుల్లి కారానికి నెయ్యి అయితే బాగుంటుందండి. తర్వాత ఒక స్పూను పచ్చిశనగబెళ్ళు, ఒక హాఫ్ స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర. ఇంకా మీరు కావాలంటే జీడిపప్పు, వేరుశనగ విత్తనాలు కూడా వేసుకోవచ్చు. నేను ఏం వేయలేదు. ఇంక కొద్దిగా ఫ్రై చేయాలండి. ఇవి దోరగా వేపుకోవాలి, పచ్చిగా ఉండకూడదు అసలు ఈ అన్నానికి. ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ టైంలో మీకు కావాలంటే పచ్చిమిర్చి అట్లా వేసుకోవచ్చు. ఇంకా మనం మెయిన్ మనకి వెల్లుల్లి కాబట్టి అండి, వెల్లుల్లి ఎక్కువ వేసుకొని కారము ఉప్పు సరిపోయినంత వేసుకుంటే సరిపోద్దండి. ఇంకా తర్వాత ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు ఇట్లా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఉడకకూడదండి, కొంచెం సగమే ఉడకాలి, అప్పుడే బాగుంటుంది ఇది. ఇది కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత ఈ వెల్లుల్లి కారాన్ని వేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేయకూడదు. ఈ ఉల్లిపాయలు కానీ వెల్లుల్లి కారం కానీ ఆ ఫ్రై అయితే సరిపోతుంది మనకి. అప్పుడే మనకి రైస్ తింటే మనకి గొంతు నొప్పి కానీ జలుబు చేసినప్పుడు కానీ బాగా రిలీఫ్ వస్తుందండి. ఇంక సరిపోయినంత అన్నం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా, అసలు తక్కువ ఇంగ్రీడియంట్స్, మెయిన్ మనకి వెల్లుల్లిపాయలు ఉంటే చాలు. ఒకసారి చేసుకొని తిని చూస్తే తెలుస్తుందండి దీన్ని. జలుబు చేసినప్పుడు ఒక్కొక్కసారి గొంతు నొప్పిగా కూడా ఉంటుంది కదండి అది. ఈ అన్నం కనుక ఆ టైంలో కానీ చేసుకొని తింటే అసలు ఎంత రిలీఫ్గా ఉంటుందో మనకి. ఈ అన్నాన్ని ఇంక ఇట్లా వేపుకుంటూ మనకు చల్లారిన అన్నం మళ్ళీ కొంచెం వేడిగా అయ్యేదాకా చేసుకోవాలండి. ఇంక నిమ్మకాయ అనేది మన ఇష్టం అండి, పిండుకుంటే పిండుకోవచ్చు, లేదంటే ఒట్టిదే తిన్నా కానీ బాగుంటుంది. చాలా మంచిదండి అసలు ఈ వర్షాకాలం కానీ. అప్పుడప్పుడు మరీ రోజు తినకూడదు కానీ వేడి చేస్తుంది. ఇంకంతేనండి. ఈ విధంగా రెడీ చేసుకొని ఒకసారి చేసుకొని చూడండి. అంత చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి దీనికి. గొంతు అయితే పూర్తిగా క్లియర్ అవుతుంది, ఊపిరితిత్తులు కూడా బాగా శ్వాస తీసుకోవటానికి బాగుంటుందండి. వెల్లుల్లి చాలా హెల్ప్ చేస్తుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ వర్షాకాలం అయితే మాత్రం బెస్ట్ ఫుడ్ అని చెప్తాండి నేనైతే ఇది. కారము ఉప్పు కొంచెం తగ్గించేసుకుంటే సరిపోద్దండి, అంతే. Thank you for watching అండి.